నాది ఆంధ్ర, నాది తెలంగాణ. ఉండే జబ్బులు చాలవన్నట్టు ఇంకొక కొత్త జబ్బు వచ్చింది. ఏంటంటే మీది రాయలసీమన, మీరు ఆంధ్ర వాళ్ళ, మీరు తెలంగాణ వాళ్ళ. అంటే ఇంతకుముందు అంటే ఇప్పుడు మేము తెలుగు వాళ్ళం అని చెప్పుకొని మనస్ఫూర్తిగా చెప్పుకునే రోజులు పోయాయి. మనస్ఫూర్తిగా మేము తెలుగు వాళ్ళం అని చెప్పుకునే రోజులు పోయాయి. ఎక్కడ నేను వినలేదు ఈ మధ్య, నాది తెలంగాణ, నాది ఆంధ్ర. ఇంకొకటి ఏంటంటే ఇంటర్నల్గా చెప్తున్నాను, psychology of Telangana Andhra people. మనం తెలుగు వాళ్ళే అని తెలుసు, కానీ ఇంటర్నల్గా లోపల భద్రశత్రువులా తయారవుతున్నారు. ఎలాగంటే చాలా చోట్ల నేను విన్నా, వాడు ఆంధ్ర వాడు అక్కడి నుంచి ఎక్కడి నుంచినో వచ్చాడు, ఇక్కడ ఎదిగాడు మా తెలంగాణలో, మా దీంట్లో. అన్నా వాళ్ళు సొంత మన తెలుగు వాళ్ళన్నా. ఈరోజు ఉండే దరిద్రాలు చాలా ఉన్నట్టు నా కులం, నా జాతి, నా మతం, ఇందులో యూనిటీ ఎప్పుడో పోయింది, ఐక్యమత్యం ఎప్పుడో పోయింది. మళ్ళీ కొత్తగా ఎవరో స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు తెలుగు వాళ్ళని విభజించి మెల్లమెల్లగా స్లో పాయిజన్గా శత్రువులా తయారు చేస్తున్నారు. వా ఆంధ్ర వాడు వచ్చి ఇక్కడ ఎదిగాడు, ఇప్పుడు విభజించారు. ఎప్పుడెప్పుడు మనమంతా తెలుగు వాళ్ళు ఒకటే, ఐక్యమత్యం ఎక్కడైపోతుంది? తెలుగు వాళ్ళు మా మా తెలంగాణ వాడు వచ్చి, మా ఆంధ్ర వాడు వచ్చి ఇక్కడ బతికేస్తున్నాడు, ఇది ఇక్కడ ఎదిగేస్తున్నాడు, ఆ తెలంగాణ వాడు వచ్చి ఇలా చేస్తున్నాడు. ఏ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పరిస్థితి, తెలంగాణ వాడు ఎవరన్నా ఎదిగితే రాయలసీమ ఆంధ్ర వాడు తట్టుకోలేడు, ఆంధ్ర వాడు ఎవడన్నా ఎదిగితే తెలంగాణ వాడు తట్టుకోలేడు, ఆంధ్ర వాడికి తెలంగాణ తెలంగాణ వాడు సపోర్ట్ చేయలేడు, తెలంగాణ వాడికి ఆంధ్ర వాడు సపోర్ట్ చేయలేడు. మా మా వాళ్ళ దగ్గర స్కిల్ లేకపోయినా మేము తీసుకొని వస్తాం, మా వాళ్ళ దగ్గర స్కిల్ లేకపోయినా మేము తీసుకొని వస్తాం. ఇలాంటి దారుణమైన వరస్ట్ సిచ్యువేషన్కి వచ్చారు. ఎవరో స్వార్థ రాజకీయాల కోసం తెలుగు వాళ్ళని రెండుగా విభజిస్తే ఈరోజు ఎలా అయిపోయిందంటే పరిస్థితి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా ఆంధ్ర వాడి మీద ఆంధ్రాలో బాంబు వేశారనుకోండి, అమ్మయ్య పోయారా, అమ్మయ్య సూపర్ సూపర్, ఇంకా అలాగే మంచిగా కావాలనుకుంటారు. పోనీ బా ఇంకొకటి ఎవడన్నా తెలంగాణ వాడి మీద బాంబు వేశాడు అనుకోండి, ఎవరైనా పోయారనుకోండి, అమ్మయ్య పోయారా, పోనీలే పోనీలే అంటే ఇంత లోపల ఇంటర్నల్గా ఇంత వరస్ట్ థాట్స్ని డెవలప్ చేసుకుంటున్నారు. దీనివల్ల రిజల్ట్ ఏంటి? సరే విభజించడం వల్ల డెవలప్ ఏమన్నా అయిందా అంటే, మన మన ఫైనాన్స్ మినిస్టర్ చెప్పింది, టాప్ లిస్ట్లో అప్పుల్లో తెలంగాణ టాప్లో ఉందండి. రెండు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. ఆర్టీసీ నమ్మేశారు, ఏంటి ఇదేంటి టోల్ గేట్స్ నమ్మేశారు, మొత్తం అప్పులో ఉన్నాయి. జార్ఖండ్ అనే రాష్ట్రం మీకు తెలుసా? దాని అది చాలా అత్యంత వెనుకబడిన రాష్ట్రం. దానికన్నా వెనుకబడిన రాష్ట్రం ఏదన్నా ఉందంటే మన ఆంధ్ర, తెలంగాణ. దానికన్నా వరస్ట్ అభివృద్ధే లేదు. ఎక్కడో టాప్ ప్లేసెస్లో ఉండ ఉండాల్సిన తెలుగు రాష్ట్రాలు వెనకబడిపోయి ఉన్నాయి, అభివృద్ధి లేదు, పైన కోటింగ్ తప్ప ఏం లేదు, మొత్తం అప్పుల్లో ఉన్నాయి. ఎందుకే ఈరోజు అన్ని రేట్లన్నీ ఎందుకు పెరిగిపోయాయి? అప్పులు తీర్చుకోవడానికి అన్నీ మన మీద వేసేస్తున్నారు. ఐక్యమత్యం రోజు రోజుకి ఆల్రెడీ నా కులం, నా జాతి, నా మతం అని ఐక్యమత్యం ఎలాగో లేదు. మేము తెలుగు వాళ్ళమని చెప్పుకోలేనంత దారుణ స్థితిలో ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయంటే అర్థం చేసుకోండి. ఆరోగ్యకరమైనది సరే, ఇది ఆరోగ్య నాది, నేను తెలంగాణ, నేను ఆంధ్ర, ఇదేమన్నా ఆరోగ్యకరమైన సక్సెస్కి లేదా మంచి అభివృద్ధికి దారి తీస్తుందా? ఈరోజు తెలుగు వాళ్ళు సరే కనీసం విడిపోయారు, ఓకే, డెవలప్మెంటు లేదు, ఓకే, కనీసం ఓ మన తెలుగువాడు అని హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఏ పాకిస్తాన్ వాడిలాగా ఇంకొకటిలాగా ఇంకొకటిలాగా ట్రీట్ చేసుకునే రోజులు రా రానివ్వకండి. ఇప్పుడే చంపేయండి, అలాంటి ఆలోచనలు చంపేయండి. దేని లేదంటే రేపు చాలా దీనివల్ల చాలా రాంగ్ ప్రభావాల్ని మనం చూడాల్సి వస్తుంది. మనం తెలుగు వాళ్ళం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరో వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఈ రోజున్న సీఎం ఏమంటున్నాడంటే ఈడ్చి కొడితే నా దగ్గర ఒక్క రూపాయి లేదు అంటున్నాడు. Central minister of Telangana and Andhra Pradesh, డబ్బులు లేవు మా దగ్గర అంటున్నారు. తెలంగాణ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే నా దగ్గర ఈడ్చి కొడితే ఒక అప్పు రూపాయి లేదు అంటున్నాడు. ఒక సీఎం నోటి నుంచి వచ్చే మాటేనాది? అప్పులు పాలైపోయారు ఈరోజు తెలుగు రాష్ట్రాలు, అభివృద్ధి లేదు. ఈ ఇందులో మళ్ళీ నేను నేను తెలంగాణ, నేను ఆంధ్ర, ఎందుకు ఎందుకు ఇవన్నీ ఇంత వర్స్ట్? ఎవరో సపరేట్ చేశారు. ఇలాగ ఇలాగే సపరేట్ చేసుకొని ఒక అంటే ఒక తల్లికి పుట్టిన బిడ్డల్ని ఒకరు సపరేట్ ఎలాగ చేస్తారో అలా చేసేసారు. ఒక ఆవుకు ఒక ఆవుకు రెండు లేక దూడలు ఉంటే ఒక దాన్ని ఇంకొక దగ్గర ఇంకొక దాన్ని ఇంకొక దగ్గర పెట్టేస్తారు. అలాగా తెలుగు వాళ్ళని రెండు విధాలుగా విభజించేశారు. మనకు బాధ అనిపించట్లే? మనమే ఇలాగుంటే ఎలా మారుతుంది సమాజం? నేను ఫస్ట్ ఎవరన్నా అడిగితే నేను తెలుగు వాడిని అని చెప్తాను.
అది మినిమం కామన్ సెన్స్ మనకు ఉండాల్సింది. మనం తెలుగు వాళ్ళు, మనం యూనిటీగా ఉండాలి. ఐకి ఉన్న ఉన్న నా కులం, నా జాతి, నా మతం, నేను అది ఇది అని ట్యాగ్ లైన్స్ తగిలేసుకొని ఇప్పటికే చాలా వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్నాం. వేరే వేరే కమ్యూనిటీ వాళ్ళని చూడండి, వేరే క్యాస్ట్ వాళ్ళని చూడండి, తెలుగు వా- మన మన హిందూస్ని కాకుండా వేరే వాళ్ళని చూడండి. ఎక్కడో ఆఫ్రికాలో కాదు, ఇంకొకటి ఎక్కడెక్కడెక్కడో వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ అని తెలిసిందంటే ఓ పది మంది గుమిగూడి యూనిటీగా ఉండి నా మనిషి అనుకుంటారు, నా మనిషి అని నిలబడతారు. ఎక్కడ పోయింది ఆ యూనిటీ? కనీసం తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళకే లేదు. ఇది రాను రాను ఫ్యూచర్లో ఒక వర్స్ట్ సిచ్యువేషన్కి దారి తీస్తాయి. అభివృద్ధి లేదు, అప్పుల్లో ఉన్నాము, ఉన్న ట్యాగ్ లైన్స్ ఆల్రెడీ నేను తోపు, నేను రాజు, నేను ఇది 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 వీటితోనే ఆల్రెడీ సఫర్ అవుతున్నాం. మళ్ళీ ఇంకా యూనిటీ కోల్పోతే చాలా ప్రాబ్లమాటిక్ అయిపోతుంది. అక్కడ నుంచి ఇక్కడికి సరఫరా ఉండదు, ఇక్కడ నుంచి అక్కడికి సరఫరా ఉండదు. అక్కడ ఇక్కడ ఇక్కడ నీళ్ళు ఆపేస్తే అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, అక్కడ నీళ్ళు ఆపేస్తే ఇక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మంచిది కాదు, మంచి పరిణామం కాదు. మేము తెలుగు వాళ్ళం అని గర్వంగా చెప్పుకోండి. తెలుగు వాళ్ళంతా ఐక్యతగా ఉండండి. మేబీ ప్లేసెస్ మారుండొచ్చు అంతే, నేను ఆంధ్రానో తెలంగాణ సపరేట్ అయి ఉండొచ్చు, కానీ మనమంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు వాళ్ళం. మనమంతా ఐక్యమత్యంలో నంబర్ వన్ స్టేజ్లో ఉండాలి. ఆ రోజే మనం అభివృద్ధి కాగలం. So we are first of all Telugu వాళ్ళం అండ్ మనం ఎప్పుడు యూనిటీగా ఉండాలి. That is the most powerful thing.